ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. హలో ఫ్రెండ్స్, నిన్నొచ్చి వైకుంఠ ఏకాదశి స్పెషల్గా తిరుమల వీడియో అయితే పెట్టడం జరిగింది. ఇది వచ్చి మాతృశ్రీ తరికొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము. ఇక్కడ మనము కనీసం ఒక 10 సెకండ్స్ వీడియో తీస్తేనే అబ్జెక్షన్ చెప్పి నసబెడతారు, తీయద్దు తీయద్దు అని. అందుకనే ఎప్పుడు ఇక్కడ ఫుల్ వీడియో పెట్టడానికైతే అవకాశం లేదు. ఇదైతే ఫుల్ వీడియో ఈరోజు అవకాశం దొరికింది వెంకటేశ్వర స్వామి ధర్మాన. చాలాసార్లు వెళ్ళినప్పుడు ఎప్పుడు ట్రై చేసినా ఛానల్ పెట్టాక కుదిరేది కాదు. ఈసారి మటుకు కుదిరింది. ఒక చిన్న షార్ట్ వీడియో ఈ 3 నిమిషాల్లో మొత్తం అన్నప్రసాద కేంద్రం, అక్కడ పెట్టే ఆ వంట, ఆ భోజనాలు చూడండి. జనం అడుగడుగునా గోవింద నామస్మరణ చేస్తూ అపురూపమైన దృశ్యం అది. చాలా బాగుంటుంది వీడియో కూడా. ఎంత కోటీశ్వరుడైనా కూడా తారతమ్యాలు లేకుండా దేవుడి మీద భక్తితో, అలానే ఇది దేవుడి ప్రసాదం లాగా భావించి అన్నప్రసాద కేంద్రంలో తారతమ్యాలు లేకుండా పేద లేదు, ధనిక లేదు, కులం లేదు, మతం లేదు, ఏదైనా కూడా ప్రాంతం ఏదైనా కూడా అందరూ కలిసి ఒకసాటు కూర్చొని అరిటాకులో స్వచ్ఛమైన తెలుగింటి భోజనం. ఇది ఎక్కడ కుదురుతుంది? ఒక తిరుమలలో తప్పితే. అడుగడుగున అరిటాకులోనే ఈ భోజనం. స్వచ్ఛమైన తెలుగింటి భోజనం అంటే ఆ పప్పు, పచ్చళ్ళు, ఆ రసము, మజ్జిగ, ఒక్కరవ బెల్లం అన్నం అంటే తీపి కూడా. ఒక శుభకార్యానికి ఏ విధంగా అయితే అన్నీ చేస్తారో ఆ విధంగా చేసి అడుగడుగున వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటా మంచిగా సర్వ్ చేస్తా అడుగడుగున గోవిందనామాలు చెప్తా అక్కడ తింటుంటే ఒళ్ళైతే పులకరించిపోతుంది. ఆ వెంకటేశ్వరుని భక్తిలో మునిగిపోతాము అక్కడ తినేక. అది మనకు ఆకలి నింపే అన్నమైనా కూడా అక్కడ అది ప్రసాదంతో సమానం. అంతమంది జనంలో ప్రతి ఒక్కరూ కూడా గోవింద గోవింద అనుకుంటూ తింటుంటే అసలు అక్కడ ఆ సన్నివేశం అయితే గూస్ బంప్సే. అంత అద్భుతమైన ఒక కమనీయమైన దృశ్య కావ్యం ఆడైతే. అందుకనే ఈ వీడియో పంచుకోవాలని, మీతో షేర్ చేసుకోవాలని తీయడం జరిగింది. ఇంతమంది జనం ఉన్నా కూడా నీట్గా బాగా మెయింటైన్ చేస్తున్నారు పర్ఫెక్ట్గా. పోతే చూడండి, ఒక్కసారి అయిపోవడం సెకండ్ల మీద తీసి మళ్ళీ అరిటాకులు వేసేసి పచ్చడి ప్రసాదాలు అన్నీ వేసుకుంటూ వెళ్తున్నారు స్పీడ్గా. చాలా బాగా అనిపించింది నాకైతే ఈసారి అన్నప్రసాద కేంద్రంలో చాలా బాగా నచ్చాయి కూడా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు కంటిన్యూగా చూసి ఆదరించండి. ఇంకా మంచి మంచి వీడియోలు కంటెంట్ ఉన్నాయి, చూసి ఆదరించి ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తొందరగా మానిటైజ్ దగ్గరలో ఉన్నాను. మీరు ప్రతి వీడియో చూసి లైక్ కొడితే తొందరగా అది కూడా తీరిపోతుంది. Bye friends. Govinda Govinda.